హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు అయితే బండికి అయితే ఆయిల్ చేంజ్ చేయడానికి అయితే మెకానిక్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. పొద్దున్నే ఉండే డ్యూటీలు అయితే ఫినిష్ చేసుకుని అయితే గ్యారేజ్కి వెళ్తున్నా. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నా చూపిస్తా చూడండి. ఇది సాల్మియా అనే ఏరియా, స్ట్రీట్ నెంబర్ 121. ఇది బ్లాక్ నెంబర్ వచ్చి 10. లెఫ్ట్ సైడ్లో ఏమో బిల్డింగ్ వర్క్ జరుగుతుంది. రైట్ సైడ్లో కనపడేటోళ్ళు ఏమో బయట పని చేసుకునేటోళ్ళు, టైల్స్ పని కానీ కడ్డీల పని కానీ పోయేదానికి. గ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి ఎట్టో పార్కింగ్ అయితే దొరికింది. ఇక్కడికైతే రాగానే బండికి అయితే ఫస్ట్ అయితే బోల్ట్ అయితే తీసి ఆయిల్ అయితే తీసేసాడు. ఆ తర్వాత అయితే ఆయిల్ ఫిల్టర్ అయితే తీసాడు. ఆయిల్ చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడైతే ఎయిర్ ఫిల్టర్ అయితే తీస్తున్నాడు, బోల్టోలు అయితే తిప్పుతున్నాడు. ఇప్పేసి అయితే బయటకు వచ్చేసాడు మొత్తం. ఇప్పుడైతే దాన్ని అయితే క్లీన్ చేస్తాడు. దుమ్ము చూడండి ఏ విధంగా లేస్తుందో ఎయిర్ ఫిల్టర్కి. ఆయిల్ చూడండి ఏ విధంగా ఉన్నదో. దాంట్లో ఉండేది అయితే ఆయిల్ ఫిల్టరు. ఆ వేస్ట్ ఆయిల్ అంతా ఇంకో డమ్ములేకైతే పోతుంది అక్కడ నుంచి. క్యాస్ట్రోల్ అనే ఆయిల్ అయితే పట్టిస్తాను. దీనికైతే 6 లీటర్లు అయితే పడుతుంది బండికి. ఆయిల్ అయితే సైడ్ పోకుండా లొడుగు అయితే పెట్టి పోస్తున్నాడు. మొత్తానికి అయితే బండికి అయితే ఆయిల్ చేంజ్ చేసేసాం. ఆయిల్ మార్చడం అయితే అయిపోయింది కాబట్టి క్యాప్ అయితే బిగిస్తున్నాడు ఇప్పుడు. దానిపైన ఉండే క్యాప్ అయితే నేను బిగించుకున్నాను. హెయిర్ పైప్తో అయితే బండి అంతా క్లీన్ చేసుకున్నాను దుమ్మంతా పోయేట్టుగా. రీడింగ్ మీటర్ అయితే జీరో చేసుకుని రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.